హాయ్ అండి, welcome to my channel daily home Puja. ఇదేంటి ఒకే డ్రెస్ వేశారనుకుంటున్నారా? ఇదోండి, మా దగ్గర వినాయకుడి గుడి ఉంది కదండి, ఆ గుడి దగ్గర కోలాటం నేర్చుకున్నామండి. మొన్న ఒక్క రోజులో లైట్గా నేర్చుకున్నాము. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. ఇదోండి కోలాటం నేర్చుకున్నా. ఆమె ఎవరు అనుకుంటున్నారా? మా పిన్ని అండి. ఎలా వేస్తుందో చూడండి. ఆయన కాడ తీసుకొని డ్రమ్ములు కొడుతుందండి. లడ్డు పాడిన వాళ్ళు వచ్చి పైన వినాయకుడిని పెడతారండి. ఆ వినాయకుడి గుడి ఎదురు పైన స్టేజ్ కట్టి వినాయకుడిని పెడతారు. ఆ పెట్టిన దగ్గర నుంచి మేళాలతో ఈ గుడి దగ్గరికి వచ్చి అందరూ లడ్డు పాడుకున్న వాళ్ళందరూ గుడిలో పెట్టి పూజ చేయించుకొని పంతులు తాత అక్షింతలు వేయించుకొని మేళాలతో పాటు ఇంటికి తీసుకెళ్తారండి లడ్డుని. వీళ్ళు 6 లడ్లు పెట్టారండి. 6 లడ్లు పాడారు. ఇది వినాయకుడి చేతిలోది వీళ్ళు పాడారండి, మా పెద్దమ్మ వాళ్ళు పాడారు. మిగతాయి తలా ఒకటి పాడుకున్నారండి. ఎంతో ఐడియా లేదండి ఎంతెంతకు పాడారో ఈసారి చెప్తానండి. కోలాటం నేనే నేర్పించానండి. ఒక్క రోజులో అందరికీ లైట్గా నేర్పించాను. నేర్పించి శారీస్ అన్నీ సెలెక్షన్ చేసామండి మేము. చేసుకొని అందరం ఒకే చీరలు కట్టుకుందాం గణేషుడి పండగ రోజు అని చెప్పి, అదే కోలాటం వెళ్ళే రోజు కట్టుకుందామని చెప్పి అందరం అని తెప్పించుకున్నామండి. ఒక్కోటి 400 పడిందండి శారీ. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. శారీ సెలక్షన్ బ్లౌజులు అప్పటికప్పుడు కుట్టించుకోవడానికి కుదరదు కదండి, అందుకని చెప్పి ఎవరి దగ్గరున్న బ్లౌజు వాళ్ళు సెట్ చేసుకున్నామండి. అందుకే మల్టీ కలర్ వచ్చేటట్టు వైట్లో కాంబినేషన్లో తెచ్చుకున్నామండి. పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి శారీస్ ఎందుకులే అని చెప్పి ఓనీలు కట్టుకోమని చెప్పామండి. అలా లైట్గా ముందు వినాయకుడి దగ్గర గుడి దగ్గర స్టార్ట్ చేయాలని చెప్పి పాట పెట్టించుకొని అక్కడ వేసామండి. వేసి పైన వినాయకుడి దగ్గరికి వెళ్ళి అక్కడ వేసామండి. కోలాటం బాగా వేసాము. నేను వేద్దామంటే పక్క వీళ్ళకి చూపించాలి కదండి, ఏమన్నా కన్ఫ్యూజ్ అవుతారంటే ఎక్కువ రోజులు నేర్పించలేదు కదా, అందుకని చెప్పి నేను ఎదురు నుంచొని వాళ్ళకి చూపిస్తున్నానండి. ఎక్కడైనా కన్ఫ్యూజన్ అవుతారేమో అని చెప్పి నేను ఎదురు నుంచొని చూపిస్తున్నానండి. అయినా ఒక్కరోజైనా కానీ బాగా వేశారండి మా వాళ్ళు. మేమందరం అలా ఫ్రెండ్లీగా అందరం ఉంటామండి. మామూలుగా అయినా కానీ ఇలా పండగనే కాదండి, మామూలుగా అయినా మేమందరం ఇలా కలిసిమెలిసి ఉంటాం. మా ఇంటి దగ్గర అందరూ మా రిలేషన్సే అండి. అందరూ మా ఇంటి దగ్గర అందరం మేమందరం కలిసి రిలేషన్స్ అందరం ఒక దగ్గరే ఉంటాము. అందుకని చెప్పి ప్రతి చిన్న పండగ కూడా ఇలా అందరం కలిసి బాగా చేసుకుంటామండి.
ఈసారి వినాయకుడు పండగ మేము ఇలా చేసుకున్నాము. ఇద్దండి కోలాటం ఇక్కడ వినాయకుడి గుడి దగ్గర వేస్తున్నాం కదా. ఏమన్నా తప్పులుంటే ఈసారి వినాయకుడు అప్పుడు బాగా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నామండి. అంటే ఈసారి టైం లేదని చెప్పి అందరూ ఈసారి వేయలేము వేయలేము అంటుంటే నేనే గోల చేశానండి. వేద్దాము, అంతకుముందు సంవత్సరం కూడా వేసామండి. అందుకని చెప్పి ఎందుకు ఆపడం, వినాయకుడికి దేవుడికి వేస్తే మంచిది అని చెప్పి నేనే గోల చేసి వాళ్ళ చేత వేపిచ్చానండి. వేపిచ్చి పోరాడి పోరాడి వేపిచ్చాను. బాగానే వేశారండి. ఒక్కరోజే కదండి పాపం నేర్చుకుంది. నాకు రాదు, నేను ఏం నేర్చుకోలే. కొంచెం లైట్గా ఫోన్లో చూసాము. చూసి కొంచెం అక్కడ విడిగా ఉన్నాను కదండి, నేనే అండి అక్కడ ఉండి ఏమన్నా తెలియకపోతే చూపిస్తున్నాను. ఈసారి బాగా వేరే వాళ్ళని పిలిపించుకొని, బయట వాళ్ళని పిలిపించుకొని ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నామండి. ఈసారి వచ్చే సంవత్సరం బాగా ఇంకా బాగా చేసుకోవాలని ఆ విఘ్నేశ్వరుడు మమ్మల్ని దీవించి, మా బాధలన్నీ దీవించి, మా బాధలన్నీ తీసేసి మంచిగా ఇలాగే కలిసిమెలిసి అందరం ఉండాలని కోరుకుంటున్నామండి. ఇదండి వీళ్ళందరూ మా ఇంటి దగ్గరే అండి. అందరూ పైన స్టేజ్ కట్టి విఘ్నేశ్వరుని పెట్టుకుంటామండి. పెట్టుకొని అక్కడ వేసాము. డీజేలో పెట్టించుకొని పాట వేసాం. మామూలు డ్యాన్సులు కూడా వేసామండి. దుమ్ము దుమ్ముగా వేసాం ఈసారి. మామూలు డ్యాన్సులు అన్నీ వేసామండి. మా ఏరియా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. భోజనాల రోజు కూడా వీడియో పెట్టాను కదండి. మేమందరం రిలేషన్స్ అండి. బయట వాళ్ళని ఎవరిని పిలిపించుకో, క్యాటరిన్ వాళ్ళు ఎవరు రారు, మా చుట్టాలే అందరు పెడతారు. మేమేమో భోజనాల దగ్గర అన్నీ అందిస్తూ ఉంటామండి. అక్కడ కర్రీస్ దగ్గర అన్నీ అందించుకుంటూ అక్కడ మెయింటైన్ మొత్తం మేము చేసుకుంటాము. చేసుకొని మగవాళ్ళేమో అందరికీ వడ్డిస్తూ ఉంటారండి. పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రాం కూడా, పిల్లలు పాపం పోయిన సంవత్సరం పిల్లలు కోలాటం వేశారండి. ఈ సంవత్సరం గ్రహణం వచ్చిందని చెప్పి వినాయకుడిని తొందరగా తీసుకెళ్ళాలి నిమజ్జనానికి అని చెప్పి ఈసారి అందుకని అన్ని హడావుడిగా అయినాయండి. మామూలుగా అయితే మేము 11 డేస్ are 13 days ఉంటామండి. ఈసారి గ్రహణం ఉందని చెప్పి తొందరగా విఘ్నేశ్వరుని నిమజ్జనానికి తీసుకెళ్ళామండి. లారీ పెట్టారు, మా నిమజ్జనానికి లారీ పెట్టారు. ఎప్పుడు పెడతారండి లారీ, ట్రాక్టర్లో వినాయకుడు తీసుకొని వెళ్తామండి. మేము ఎక్కడికి వెళ్తాము అంటే మాకు దగ్గరలో ఉన్న కొత్త పట్టణానికి వెళ్తామండి. నిమజ్జనానికి వెళ్ళి అక్కడ సముద్ర స్నానం చేసి విఘ్నేశ్వరుణ్ణి ఆ సముద్రంలో నిమజ్జనం చేసి వస్తామండి. ఎప్పుడు ఇలా మా రిలేషన్స్ అండి. లారీ కూడా మా రిలేషన్స్దే స్పాన్సర్ చేస్తారండి. ఎప్పుడు వినాయకుడికి ఎప్పుడు ఆ లారీలోనే తీసుకెళ్తారు. అక్కడ నేను ఉండి చూపిస్తున్నానండి అందరికీ కన్ఫ్యూజన్ అవ్వకుండా ఒక్కో స్టెప్పు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతారో అని చెప్పి ఒక్కో స్టెప్ అక్కడ ఉండి చూపిస్తున్నానండి. ఈ సంవత్సరం మా విఘ్నేశ్వరుడి కాడ ఇలా చేశామండి. అందుకని ఈ సంవత్సరం అందరూ హడావుడిగా ఉండారండి. ఈసారి వినాయకుడికి ఉభయాలు కూడా చాలా తక్కువ అండి. అందరూ కమిటీ వాళ్ళే చేశారు. అందుకని ఉభయాలన్నీ మేమే చేసుకోవాలి కదా. మీకు పెట్టాం కదండి వీడియోస్. మేము ఎప్పుడు ఉభయాలు మేమే చేసుకుంటామండి. బయట వాళ్ళని పిలిపించి ఉభయాలు అవన్నీ వండించుకోకుండా మేమే అందరం తలా ఒక పని చేసుకొని అందరం మేమే వండుకొని దేవుడికి నైవేద్యంగా పెడతామండి. అందుకని చెప్పి ఉభయాలు వండి అందరూ డ్యాన్స్ నేర్చుకోవడానికి పాపం అలసిపోయారండి. పాపం ఉభయాలు అందరం వండేసరికి అసలు టైం లేదండి. ఈసారి 9 డేసే కదా, పిల్లలకి డ్యాన్స్ నేర్పిద్దాం అనుకున్నామండి. కోలాటం పోయిన సంవత్సరం కోలాటం వేశారు పిల్లలు, బాగా వేశారండి. అందరు నారాయణ పట్టు ఉంది కదండి డ్రెస్సు, అది వేసుకొని అందరు బాగా రెడీ అయ్యి భలే వేశారండి వినాయకుడికి. బుజ్జి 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 వినాయకుడి పాట, ఆ పాటకి వేశారండి. పాపం రోజు వచ్చి నన్ను అక్కా డ్యాన్స్ నేర్పి, అక్కా డ్యాన్స్ నేర్పి అని పిల్లలందరూ అడుగుతున్నారండి. కానీ ఈ సంవత్సరం మటుకి నేను నేర్పించలేకపోయానండి. అందుకని చెప్పి మీ ఇష్టం వచ్చింది ఒక్కసారి మీ ఇష్టం వచ్చింది వేసేయండి అమ్మ, స్టేజ్ మీద బాగా ఏదో ఒకటి ఆగకుండా వేసేయండి, బాగుంటుంది అని చెప్పానండి. కవర్ చేసి ఎట్లో గట్ట పిల్లలకి వాళ్ళకి చిన్నగా ఏదో ఒకటి చెప్తే వింటారు కదండి, అలాగే చెప్తే పాపం విన్నారండి. విని వాళ్ళకి ఇష్టమైంది వేశారండి. ఈ సంవత్సరం అడ్జస్ట్ అయ్యి వాళ్ళే వేశారండి. ఈసారి నెక్స్ట్ సంవత్సరం మటుకి ఖచ్చితంగా పిల్లలకి మటుకి ముందుగానే నేనైనా కానీ నేర్పిస్తానండి. ముందుగానే ఈసారి టైం లేదని చెప్పి నాకు కూడా కొంచెం పిల్లలతో ఇబ్బందిగా ఉంది. స్కూల్కి వెళ్ళి రోజు స్కూల్కి వెళ్ళి స్టడీ అవన్నీ ఉండేసరికి అంతకుముందు సంవత్సరం అంటే స్టడీకి పంపించానండి. ఈ సంవత్సరం స్టడీ జాయిన్ చేయలేదు, నేనే చెప్పుకుంటున్నాను కదా. అందుకని చెప్పి ఆ పిల్లలకి రెస్ట్ లేకపోయేసరికి నాకు అందుకని నేర్పించలేకపోయానండి.
నెక్స్ట్ సంవత్సరం మటుకి ఖచ్చితంగా పిల్లలకి నేర్పియాలండి. నేర్పించి వాళ్ళ చేత కూడా విఘ్నేశ్వరుడికి కోలాటం వేపించి విఘ్నేశ్వరుడి దీవెనలన్నీ వాళ్ళకు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నామండి. మా వాళ్ళు అక్కడక్కడ తడబడుతున్నారండి. తడబడినా కానీ ఒక్కరోజే కాబట్టి ఈ ఒక్క సంవత్సరానికి అలా అయిపోయిందండి. అంటే ఆగకుండా ఇప్పుడు ఎందుకు ఆపడం, పోయిన సంవత్సరం వేసాం కదా, ఎందుకు ఆపడము, వినాయకుడికి వేస్తే మంచిదని చెప్పి నేనే గోల చేసి వేపించి అలా లైట్గా వేపించానండి. మేము వేసిన పాట ఏమిటంటే రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, ఆ సాంగ్కి వేసామండి. నెక్స్ట్ బృందావనికి చిందులు వేసే సాంగ్కి వేసాము. ఆ రెండు సాంగ్స్కి వేసామండి. తర్వాత డీజే సాంగ్స్ మట్టుకి దుమ్ము లేపామండి. డీజే సాంగ్స్ మొత్తం వేసామండి. కోలాటం అయిపోయిన తర్వాత అక్కడ భోజనాలు పెడతారండి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత డ్యాన్సులు అవన్నీ అయిపోయిన తర్వాత ట్యాంకీ ఉంటుందండి మా ఇంటి దగ్గర. ఆ నీళ్ళ వాటర్ ట్యాంకీ, ఆ ట్యాంకీ దగ్గర భోజనాలు ఎప్పుడూ ఎప్పుడూ పెడతారండి. అక్కడ తినేసేసి 3 అయిందండి టైము. తినేసేసి మేము ఇంకా లారీ ఎక్కేస్తామండి. డ్రెస్సులు అవి తెచ్చుకొని ఇంటికి వెళ్ళి శారీస్ మార్చుకున్నాం. మార్చుకొని ఇంటికి వెళ్ళి డ్రెస్సులు తెచ్చుకొని లారీ ఎక్కి కొత్తపట్నం వెళ్తామండి స్వామివారిని నిమజ్జనం చేయడానికి. నా వాయిస్ ఏంది చిన్నగా వస్తుంది అనుకుంటున్నారా? నా గొంతు నిన్న వీళ్ళ కోలాటం వాళ్ళని అరిసి అరిసి, వీళ్ళందరినీ అరిసి అరిసి ఆ గొంతు కొంచెం నసగా ఉందండి. అందుకని వాయిస్ మారిందండి. అందరమీ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటే అందరమీ సెట్ చేసుకున్నామండి.